నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజైతే కరివేపాకు వడియాలు చేశాను. కరివేపాకు నువ్వులు బియ్యం పిండితో వడియాలు టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి. Amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీస్లో కరివేపాకు వేస్తే తీసి పడేస్తూ ఉంటారు. ఇలా వడియాల రూపంలో ఇలా మనం చేసుకుంటే పిల్లలు చాలా బాగా తింటారు. పిల్లలకు కూడా చాలా మంచిది. కరివేపాకు వడియాలు చేయడం కోసం ఒక గిన్నె తీసుకోవాలి. కొంచెం ఖాళీగా ఉన్న గిన్నె తీసుకోవాలి. అలాగే ఏడు గిన్నెలు వాటర్ వేసుకోవాలి. చూడండి, ఈ గిన్నెతో ఏడు గిన్నెలు వాటర్ వేసాను. అలాగే ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడైతే ఒక కట్ట కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకుని నీట్గా వాష్ చేసుకుని వేసుకోవాలి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. చూడండి, కరివేపాకు పచ్చిమిర్చి అయితే ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వాటర్ అయితే బాగా మరిగింది. ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. నేను ఒక కప్పు సగ్గుబియ్యం ఒక గంట పాటు నానబెట్టాను. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుని ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం అయితే ఉడికిన తర్వాత ఒక గ్లాస్ ఉప్మా రవ్వ వేసుకుని ఉడికించుకోవాలి. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కరివేపాకు పేస్ట్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఫ్రై చేయక్కర్లేదు, అలా పచ్చివే వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి.
ఏ గిన్నెతో అయితే వాటర్ కొలుచుకున్నామో అదే గిన్నెతో పిండిని వేసుకోవాలి. రేషన్ బియ్యంతో ఇలా పిండిని మెత్తగా ఆడించుకుని ఇలా వడియాలు చేసుకుంటే బాగా వస్తాయి. మనం ఈ గిన్నెతో పిండి తీసుకున్నాం కదా, అదే గిన్నెతో మూడు గిన్నెలు వాటర్ వేసుకుని పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే పిండి కొలుచుకున్నామో అదే గిన్నెతో పది గిన్నెలు వాటర్ పట్టింది. ఈ పిండినైతే ఉండలు లేకుండా ఇలా బాగా మెత్తగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత వేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా బాగా మరిగింది కదా, అప్పుడే ఈ పిండిని వేసుకోవాలి. ఇలా బియ్యం పిండిని వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఈ పిండిని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మనం మధ్యలో ఆపితే లోపల అడుగంటేసి ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ పిండి అయితే ఎంత బాగా ఉడికితే అంత బాగా వస్తాయి వడియాలు. మనం బియ్యం పిండి వడియాలు పెట్టినప్పుడు నిదానంగా ఉడికించుకుంటూ బాగా ఉడికించుకుంటూ పెట్టుకోవాలి. మనం కంగారు కంగారుగా పెట్టేస్తే ముక్కలైపోతాయి వడియాలన్నీ, మంచిగా రావు. పిండి ఎంత బాగా ఉడికితే అంత బాగా వస్తాయి వడియాలు. బియ్యం పిండి అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పిండి కొంచెం చల్లారిన తర్వాత వడియాలు పెట్టేసుకోవాలి. కాటన్ క్లాత్ మీద పెట్టుకోవాలి. నేనైతే కాటన్ చీర మీద పెడుతున్నాను. కాటన్ చీర అయితే ఒకసారి పిండేసి తడి క్లాత్ మీద పెట్టుకోవాలి. ఈ వడియాలు అయితే పొద్దుటే పెట్టేసుకోవాలి. మేమైతే పొద్దుటే పెట్టేస్తున్నాము. చూడండి, ఇంకా మంచిగానే ఉంది బయట అయితే. ఇప్పుడైతే కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ వడియాలు పెట్టేసుకోవాలి. బియ్యం పిండి వడియాలు కూడా పెట్టాను, ఫుల్ వీడియో పెట్టాను, చూడండి కావాలంటే. వడియాలన్నింటినీ కూడా ఇలాగే పెట్టేసుకోవాలి. కరివేపాకు వడియాలు అయితే పెట్టడం అయిపోయింది.
సాయంత్రానికైతే వడియాలు ఆరిపోయాయి. చూడండి, ఫుల్గా ఆరిపోయి కొంచెం లైట్గానే తడిగా ఉంది. ఈ వడియాలు అయితే నైట్ ఫ్యాన్ గాలిలో పెట్టేస్తే పొద్దుటికి ఆరిపోతాయి అన్నమాట. చూడండి, వడియాలు అయితే పొద్దుటికి ఆరిపోయి బాగా ఆరిపోయాయి అన్నమాట, చాలా క్రిస్పీగా. ఇప్పుడైతే చీరని తిరగేసుకుని కొంచెం వాటర్ జల్లుకుని ఈ వడియాలను పీక్కోవాలి. ఇలా వాటర్ తడిపితే చాలా ఈజీగా వచ్చేస్తాయి వడియాలు అయితే. ఈ వడియాలన్నింటినీ కూడా ఇలా పీకేసుకోవాలి. ఈ చీర నుంచి వడియాలన్నీ ఇలా తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రోజంతా ఎండలో ఆరబెట్టుకోవాలి. చూడండి, వడియాలు అయితే రెండు రోజులకి చాలా బాగా ఆరిపోయి ఇప్పుడు ఈ వడియాలని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. వడియాలు అయితే బాగా ఎండిపోయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. నేనైతే స్టీల్ క్యాన్లో వేస్తున్నాను అనమాట. ఈ వడియాలు అయితే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఎండలో పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఈ వడియాలకైతే గాలి వెళ్లకుండా మూత గట్టిగా పెట్టేసుకోవాలి. అసలు గాలి తగలకూడదు ఈ వడియాలకి. మూత గట్టిగా పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటే ఈ వడియాలు అస్సలు పాడవు, సంవత్సరం పాటు అలా నిలవ ఉంటాయి. కరివేపాకు బియ్యం పిండి నువ్వులతో వడియాలైతే రెడీ అయిపోయి ఇప్పుడైతే ఫ్రై చేసి చూపిస్తా. వడియాలు ఫ్రై చేయడం కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ వడియాలను ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వడియాలైతే సాంబార్ అన్నంలోకి, పప్పు అన్నంలోకి, మనం ఏదైనా పులుసు కర్రీ చేసుకున్నప్పుడు ఇలా ఈ వడియాలు వేపుకొని నంజుకుని తింటే చాలా బాగుంటాయి. ఓకే అండి, కరివేపాకు వడియాలు అయితే రెడీ అయిపోయి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే Amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.